తిరుమల క్షేత్రంతో అత్యంత అనుబంధం కలిగిన యోగి పుంగవుడు సద్గురు శ్రీ మలయాళ స్వామి. ఆధ్యాత్మికత, తపస్సు అంటే కేవలం ముక్కు మూసుకొని ఒక మూలన కూర్చోవడం మాత్రమే కాదని లోకానికి చాటి చెప్పిన మహానుభావుడు సద్గురు మలయాళ స్వామి. వ్యాసాశ్రమ స్థాపకులుగా సంఘంలోని పలు వివక్షలు, జంతుబలులు, నరబలులు వంటి దురాచారాలు రూపుమాపడానికి పాటుపడిన సంస్కర్త, ఆధ్యాత్మికవేత్త అయిన మలయాళ స్వామి తిరుమలలో ఎంతో కాలం తపస్సు చేసి ఆ శ్రీనివాసుని ఆదరణకు నోచుకున్నారు. పద్దెనిమిది వందల ఎనభై ఐదో సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదో తేదీన కేరళలోని ఒక గ్రామంలో కరియప్ప నొత్తియమ్మ దంపతులకు జన్మించిన మలయాళ స్వామి అసలు పేరు వేలప్ప. చిన్నతనం నుంచి ఆధ్యాత్మికత తప్ప ఇంకో విషయం గురించి ఆలోచించని వేలప్ప కాలినడకతో దేశంలోని పుణ్యక్షేత్రాలన్నీ తిరిగి రావాలని సంకల్పించి బయలుదేరారు. అనేక పుణ్యక్షేత్రాలను దర్శించుకుని చివరి మజిలీగా తిరుమలకు చేరుకున్నారు వేలప్ప. దైవత్వం నిండిన ఆ ఎత్తైన కొండలు, ఆ పచ్చటి ప్రకృతిలోని ప్రశాంతత, వేదఘోష వినిపిస్తున్నట్టుగా జాలువారుతున్న జలధారలు వేలప్పకు బాగా నచ్చాయి. అందుకే అక్కడే తన సాధన కొనసాగించాలని తపస్సుకు పూనుకున్నారు. గోగర్భం చేరి అక్కడ ఒక గుహలో తపస్సు ప్రారంభించారు. అలా కొంతకాలం తపస్సు చేసిన స్వామి మధ్యలో ఒకసారి ఇంటికి వెళ్ళినా అక్కడ ఉండలేక తిరిగి తిరుమల చేరుకుని గోగర్భం దగ్గర గుహలో తపస్సు కొనసాగించారు. కొంతకాలం భిక్షాటన చేస్తూ ఒక పూట మాత్రమే తింటూ, ఆ తరువాత భక్తులు పెట్టిన ప్రసాదం మాత్రమే తింటూ, ఆ తరువాత అది కూడా మాని పచ్చిపిండిని తింటూ కాలం గడిపేవారు. శ్రీనివాసుని ఆదేశానుసారం మలయాళ స్వామికి మైసూర్ తిరువెంకటాచార్యుడు అనే భక్తుడు వెంకటేశ్వర పూజ చేసి ఆ ప్రసాదాన్ని ఇచ్చి వెళుతుండేవాడు. ఒకసారి మూడు రోజుల పాటు ఎడతెగని వర్షాలు పడి అతడికి ప్రసాదం అందించే వీలు లేకపోవడంతో అందించలేకపోయాడు. అప్పుడు సుబ్బరామశెట్టి అనే భక్తుడికి వెంకటేశ్వరుడు కలలో కనబడి స్వామికి ఆహారం అందించమని చెప్పారట. వెంటనే సుబ్బరామశెట్టి స్వామికి ఆహారం అందించడానికి బయలుదేరాడు. అతడు కూడా వర్షాల కారణంగా ఉధృతంగా ప్రవహిస్తున్న ఏరును దాటి స్వామివారున్న గుహకు వెళ్ళలేక ఒక వెదురు కర్రకు ఒక చివరన ప్రసాదం కట్టి దాని ద్వారా స్వామికి ప్రసాదాన్ని ఆహారంగా అందించారట.
అది మొదలు భగవంతుడు తనకు తానుగా ఏది ఇస్తే అది తింటాను తప్ప తాను ఆహారం కోసం ప్రయత్నించనని ఉండిపోయారట మలయాళ స్వామి. అయితే తన భక్తుడు నిరాహారంగా ఉంటే ఆ భగవంతుడు చూస్తూ ఊరుకోడు కదా. అందుకే ఆ తరువాతి కాలంలో స్వామివారి ఆహారానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అప్పటి మహంతు ప్రయాగదాసు సోదరుడు రామలఖన్ దాస్ స్వామివారికి మఠంలోనే భోజనాన్ని ఏర్పాటు చేశారు. అయితే అది కూడా ఎన్నో రోజులు కొనసాగలేదు. ఒకరోజు స్వామివారు తీవ్రమైన ధ్యాననిష్టలో ఉండిపోయి వేళ దాటిపోయిన తరువాత మఠానికి వెళ్లారు. దాంతో అక్కడి వారు మీకు వేళాపాళా లేదా అంటూ విసుక్కున్నారట. అప్పటి నుంచి మలయాళ స్వామి మఠానికి వెళ్లడం మానుకున్నారు. అయితే భగవంతుని కరుణతో ప్రతిరోజు ఎవరో ఒకరు స్వామి ఉన్న గుహ దగ్గరికే వచ్చి ఆహారం అందించి వెళుతూ ఉండేవారు. అలా కొంతకాలం పాండవ గుహల్లోనూ, మరికొంతకాలం తుంబురు తీర్థంలోని వెంగమాంబ గవికి చేరువలో ఒక పాక వేసుకుని అందులోనూ, కొంతకాలం సనక సనందన తీర్థం, ఇలా తిరుమలలోని వివిధ ప్రదేశాలలో సుమారు పన్నెండు సంవత్సరాల పాటు తపస్సు చేశారు వేలప్ప. అక్కడ తపస్సు చేసుకుంటున్నప్పుడే అక్కడి వారు వేలప్ప వేషాన్ని, భాషను చూసి అతనిని మలయాళ స్వామి అని పిలిచేవారట. ఆ పేరే స్థిరపడి వేలప్ప అన్న పేరు మలయాళ స్వామిగా మారిపోయింది. మలయాళ స్వామి విషయంలో ఎన్నో విచిత్రాలు చోటు చేసుకున్నాయని చెప్తారు. ఒకసారి తీవ్రమైన తపస్సులో ఉండగా పొదల చాటు నుంచి చూసిన వేటగాడు అక్కడేదో మృగం ఉంద.